ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి పండుగ వేళ బస్సు ప్రమాదం, 25 మంది ప్రాణాలు గాల్లో. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగలు ప్రారంభమైతే అయిపోయాయి. కానీ నిన్న తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో దాదాపు 53 మంది ప్రయాణిస్తుండగా 25 మందికి గాయాలు కావడం అయితే జరిగింది. వివరాల్లోకైతే వెళ్తున్నట్లయితే నాగర్ కర్నూల్ కొల్లాపూర్ బస్సు డిపోకు చెందినటువంటి బస్సు హైదరాబాద్కి వెళ్ళింది. హైదరాబాద్ నుంచి తిరిగి కర్నూలుకు 53 మంది ప్యాసింజర్లతో తిరిగి ప్రయాణం కాగా, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా అయినటువంటి మాచారం హైవే వద్ద ముందు వెళ్తున్నటువంటి డీసీఎం డ్రైవరు సడన్ బ్రేక్ వేయడం ద్వారా వెనుకనే వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ఢీకొట్టడం జరిగింది. తద్వారా 25 మందికి గాయాలు కాగా బస్సు డ్రైవర్ మాత్రం క్యాబిన్లో ఇరుక్కొని పోయాడు. ఈ ప్రమాద స్థలానికి వెంటనే పోలీసులు చేరుకొని ప్రమాదానికి సంబంధించిన వివరాలను సేకరించారు. ట్రాఫిక్ 2 గంటల పాటు నిలిచిపోయిందనే చెప్పుకోవచ్చు. అయితే సంక్రాంతి పండుగ వేళ ఇంటికి పయనమవుతున్న వివిధ కుటుంబాలకు ఈ చేదు వార్త తీవ్రంగా కలవరపెట్టింది. మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని కోరుకుందాం.